Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. మరి గగన్ మనసు మార్చుకున్నాడా? భూమిని పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకున్న తర్వాత మరి కృష్ణప్రసాద్ శారద ఏం చేయబోతున్నారు? పెళ్లికి ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు? ఇంతలో మరి అపూర్వ బండారం బట్టబయలు అయిందా? అక్కడ సెక్యూరిటీ గార్డు చెప్పిన నిజమేంటి? అసలు శరత్చంద్ర అలా అయిపోవడానికి కారణం అపూర్వేనా? మరి అపూర్వ ఇంత పని చేస్తుందని మనం అనుకుంటామా? అసలు ఏం జరిగింది ఆ రోజు అన్నది అప్కమింగ్ రివ్యూ. ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూసేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి శారద గగన్ని భూమి విషయంలో ఆలోచించరా, ఎవరి విషయం ఆలోచించొద్దు, శరత్చంద్ర గారి విషయం తీసేసేయి, ఎందుకంటే ఆయన కోమాలో ఉన్నారు, ఆయన బ్రతుకుతారా లేదా అన్నది కూడా తెలియదు మనకి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో భూమి పరువు పోయిందిరా, బయట ఒక ఆడపిల్ల పరువు పోతే బ్రతకడం చాలా కష్టం నాన్న. మగవాళ్ళకి ఆడవాళ్ళకి తేడా ఉంటుంది. నువ్వే చూస్తున్నావు కదా నా జీవితంలో ఏం జరిగిందో. మీ నాన్నగారు చక్కగా వేరే పెళ్లి చేసుకుని బాగానే ఉన్నారు, కానీ నేను మీ ఇద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి మీ చే మీ నీడను బతుకుతున్నాను. పాపం భూమి కన్న తల్లిదండ్రుల కోసం వచ్చిందిరా. ఈ రోజున ఆ అపూర్వ కారణంగా తన క్యారెక్టర్ మీద పెద్ద మచ్చబడబోతుంది. తనను పెళ్లి చేసుకోవాలి, దయచేసి పెళ్లి చేసుకోవాలని వేడుకుంటుంటే ఇంకా గగన్ సరేనమ్మా నేను భూమిని పెళ్లి చేసుకుంటానని చెప్పి ఒప్పుకుంటాడు. ఇంకా పట్టరాని సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైపోతుంది శారద. వెంటనే ఈ మాట మళ్ళా వెనక్కి తీసుకో కదా అని చెప్పి అంటుంది. అమ్మా, గగన్ ఎప్పుడన్నా ఇచ్చిన మాట తప్పాడా అమ్మా, ఎందుకలా అడుగుతున్నావు అంటే, ఏం లేదురా, నీకున్న కోపం అలాంటిది. శరత్చంద్ర మన కుటుంబానికి తీరని అన్యాయం చేశారు, అది మనసులో పెట్టుకుని భూమి విషయంలో నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకుంటావని భయం వేసింది. కానీ నీ మీద నాకు పూర్తి నమ్మకం ఉందిరా, నువ్వు ఒకసారి మాట ఇస్తే తప్పవని. ఇంక నువ్వు నాకు చెప్పావు కదా, ఆ పనిలోనే ఉంటాను. సరే సరే అమ్మా అని చెప్పేసి ఇంకా తనకు అర్జెంట్ ఫోన్ కాల్ వస్తే మాట్లాడుకుంటూ ఉంటాడు గగన్. ఇంకా ఇదిలా ఉండగా శారద దేవుడి దగ్గరికి వెళ్ళి ఇంకా మనస్ఫూర్తిగా వేడుకుంటుంది. ఇన్నాళ్ళకి నా జీవితంలో ఆనందాన్ని చూస్తున్నాను స్వామి, నా కొడుకు జీవితం బాగుంటుంది అంటే ఏ తల్లికి మాత్రం ఆనందంగా ఉండదు. ఇన్నాళ్ళకి వాడికి పెళ్ళికి ఒప్పుకున్నాడు. అసలు ఈ జీవితంలో వాడికి పెళ్ళి అవుతుందా, ఎవరొస్తారు అని చాలా మదనపడ్డాను. నువ్వున్నావు స్వామి, నువ్వు అనుకుంటే ఎలాంటి ఎలాంటి కష్టమైన పనైనా తీరిపోతుంది. ఇప్పుడే వెంటనే నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి హాల్లో కూర్చుని పంతులు గారికి ఫోన్ చేస్తుంది. ఇంకా ఏంటమ్మా శారదమ్మా ఇలా ఫోన్ చేసావు అనగానే, మీరు అర్జెంటుగా ఇంటికి రాగలరా పంతులు గారు అని చెప్పి అనగానే, ఏంటమ్మా ఏమన్నా అర్జెంటా మ్యాటరా, ఫోన్లో చెప్పేది ఏమైనా ఉంటే చెప్పేస్తాను చెప్పమ్మా. కాదు పంతులు గారు, ఇంటికి వచ్చి మాట్లాడాల్సిందే ఉంది, రండి అని చెప్పేసి అంటుంది. సరేనమ్మా ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను అని చెప్పి పంతులు గారు బయలుదేరతారు. ఇంకా ఇదిలా ఉండగా శారద శారదకి ఫోన్ వస్తుంది కృష్ణప్రసాద్ దగ్గర నుంచి. హలో శారద, ఏమన్నా గగన్తో మాట్లాడావా? గగన్ మనసు మార్చుకున్నాడా? నువ్వేం మాట్లాడావు అని చెప్పి అడుగుతాడు. నేనే మీకు చేద్దాం అనుకుంటున్నానండి ఫోను, మీరే చేశారు. మీకు గుడ్ న్యూస్ అండి. అంటే ఏంటి శారదా గుడ్ న్యూస్? ఇంకేంటండి, మీ అబ్బాయి భూమిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడు. ఎంత మంచి వార్త చెప్పావు శారదా, అసలు నిజంగా ఈ ఈ వార్త కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను. గగన్ ఒప్పుకోవటం అనేది అసలు సం అసలు అనుకోలేదు. ఎలా ఒప్పుకున్నాడు శారదా? ఎలా ఒప్పుకోవడం ఏంటండి, మీ వల్లే, మీరు చేసిన దానివల్లే గగన్ మారాడు అని చెప్పి అనగానే, శారదా నువ్వు మాత్రం ఎప్పటికీ ఈ విషయం బయటికి రాకూడదు. ఆ మీడియాకి నేను సమాచారం ఇచ్చిన విషయం కనుక తెలిసిపోతే గగన్ నా మొహం జన్మలో చూడ్డు అని చెప్పి అనగానే, అంత పని నేను ఎందుకు చేస్తానండి, మీరే ఎవరి దాటికి పడకుండా చూసుకోండి. ఇంకా నేను ఇప్పుడే పంతులు గారికి ఫోన్ చేశాను, వాడి మనసు మారింది కాబట్టి వెంటనే ముహూర్తాలుంటే పెట్టించేద్దామని చెప్పి. మంచి పని చేసావు సరదా, ఏ విషయం నా తర్వాత ఫోన్ చేసి చెప్పు అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు కృష్ణప్రసాద్. ఇంకా ఇదిలా ఉండగా మరి భూమిని అరెస్ట్ చేసిన పోలీసు సెక్యూరిటీ గార్డ్కి వెళ్ళి ఒక మాట చెప్తాడు. నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ రోజున మరి శరత్చంద్ర గారికి ఏమైంది ఏంటి అన్న దాంట్లో మెయిన్ నిన్ను ఇంటరాగేషన్ చేయడానికి ఏసీపీ మేడంకి డౌట్ వచ్చింది కాబట్టి నిన్ను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈరోజు రావచ్చు, అరెస్ట్ చేయొచ్చు అని చెప్పేసి ఇంకా అనగానే సెక్యూరిటీ గార్డు అమ్మో అవునా అని చెప్పి హడలెత్తిపోతాడు. సరే సరే నువ్వు జాగ్రత్తగా డీల్ చెయ్యి ఈ విషయాన్ని అని చెప్పేసి అక్కడి నుంచి కానిస్టేబుల్ వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి అపూర్వ తన రూమ్లో కూర్చుని కాఫీ తాగుతూ ఉంటుంది. తాగుతూ తాగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. అసలు భూమి విషయంలో ఏమీ చేయలేకపోతున్నానేంటి? బావ విషయంలో ఆ రోజు అలా జరిగిపోయింది. అలా జరుగుతుందని కలలో కూడా ఊహించలేదు, కానీ అది జరిగింది. ఇదంతా భూమి వల్లనే జరుగుతోంది. ఈ భూమి రాకపోతే బావ ఎప్పటికీ నా మాట వినేవాడు. ఇప్పటికీ నా మాట నా మాట అనేది నన్ను గౌరవించకపోవడం వల్లనే ఆ రోజు అలా జరిగిపోయింది. కానీ ఆ విషయం బయటకు వస్తే మామూలుగా ఉండదు. కానీ ఇంటరాగేషన్లో మొత్తం అంతా కూడా సవ్యంగానే సాగుతుంది. కానీ ఆ సెక్యూరిటీ గార్డు ఆ రోజున నాకు ఇన్ఫర్మేషన్ చెప్పకపోతే, ఆ సీసీ ఫుటేజ్ విషయం చెప్పకపోతే నిర్దాక్షిణ్యంగా దొరికిపోయేదాన్ని అని చెప్పేసి తనలో తనే అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల ఫోన్ మోగుతూ ఉంటుంది. ఎవరా అని చెప్పి చూడంగానే ఇంకా సెక్యూరిటీ గార్డు వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి, ఏరా ఏరా ఈ టైంలో ఫోన్ చేసావు, అయినా నీకు ఫోన్ చేయొద్దని చెప్పాను కదా అని చెప్పి అనగానే అమ్మగారు అమ్మగారు అని చెప్పేసి ఏడుస్తూ ఉంటాడు. ఎందుకురా, ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు ఏడవేంటమ్మా, ఆ ఏసీపీ నైని గారు నన్ను అరెస్ట్ చేసి తీసుకెళ్తారంట, ఇప్పుడే కానిస్టేబుల్ వచ్చి చెప్పారు. ఆ రోజున సీసీ ఫుటేజ్లో ముప్పై నిమిషాలు కట్ అయిపోయిందని చెప్పి కట్ చేయమన్నారు కదా, ఆ కట్ అయిన విషయం అదంతా నీ మూలంగానే జరిగిందని, నువ్వే దానికి కారణమని అంటున్నారు. ఏం చేయమంటారమ్మా, అసలు విషయం నేను, ఒరేయ్ అసలు విషయం బయట పెట్టావనుకో నువ్వు నేను ఇద్దరం జైల్లో కూర్చుంటాం. కాబట్టి ఎన్ని ప్రశ్నలు వేసినా తప్పు నీదైనా ఒప్పుకో, అంతే తప్ప మీ అమ్మగారిని ఇరికిస్తావా అని చెప్పి అనగానే, అమ్మగారు ఇది కోర్టు విషయం, పోలీసుల విషయం, పెద్దవాళ్ళ విషయం, చెయ్యని తప్పుకి నేనెలా ఒప్పుకుంటానమ్మా అని చెప్పి అనగానే, ఒప్పుకోరా, నిన్నైతే నేను బయట ఉండి ఏదో రకంగా తీసుకొస్తాను అని చెప్పి అంటుంది. ఏమోనమ్మా నాకు భయంగా ఉంది అని చెప్పి అనగానే, భయం ఏమీ లేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే రూమ్లోకి వచ్చిన రూమ్లోకి వచ్చిన మీరా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వదిన ఎవరితో మాట్లాడుతుంది? ఆ రోజు అలా జరిగింది అంటుందేంటి? వదినకి తెలుసా అన్నయ్యకి ఇదంతా జరిగినప్పుడు? మరి ఏమి తెలియనట్టు ఎలా మాట్లాడుతుంది అని ఒక్కసారి లోపలికి రాగానే, మీరా ఏం చేస్తున్నావు, ఇక్కడేం చేస్తున్నావు మీరా అని చెప్పి అడుగుతుంది.
నేను ఫోన్ మాట్లాడుతుంటే అంతా విన్నావా? అబ్బే లేదు వదినా, ఏదో అన్నయ్య మ్యాటర్ మాట్లాడుతున్నావు, నాకు అర్థం కాలేదు అని చెప్పి అంటుంది. అర్థం కాకపోతేనే మంచిదిలే, ఏంటి చెప్పు అనగానే, భోజనానికి వస్తావని వచ్చాను వదినా. భోజనం అందరికి చేసేస్తారా? లేదు వదినా, మీరు లేకపోతే ఎలా చేస్తాం, రండి భోంచేద్దాం అని చెప్పి అంటుంది. సర్లే వస్తాను పదా అని చెప్పేసి ఇంకా మీరాని వెళ్ళిపోమంటుంది. మీరా అక్కడ కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. అన్నయ్య, నువ్వు ఇంత దారుణానికి అయిపోవడానికి కారణం వదిన, వదిన ఇలా చేసిందని అనుకోలేదన్నయ్య. నువ్వంటే చాలా ప్రేమ అనుకుని వదిన మాట ఎప్పటికప్పుడు ఆయన చెప్తూనే ఉన్నారు, అపూర్వ ఇలాంటిది అలాంటిది అని. కానీ ఎప్పుడు నేను నమ్మలేదు. ఇప్పుడు ఆ ఫోన్లో మాట్లాడే విషయాలు వింటుంటే నాకే భయంగా ఉంది, మమ్మల్ని ఏం చేసిద్దానని. ప్రాణాతి ప్రాణంగా చూసుకునే నిన్నే ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చింది అంటే రేపు మా పరిస్థితి ఏంటన్నయ్యా అని చెప్పి శరత్చంద్ర గారి కాళ్ళ దగ్గర కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే భూమి అక్కడికి వస్తుంది. అత్తయ్య, ఏంటత్తయ్య ఇక్కడ కూర్చుని ఏడుస్తున్నారేంటి, ఏం జరిగింది అని చెప్పి అనగానే, అమ్మ భూమి, ఏం చేయమంటావమ్మా, పరిస్థితులు ఇంత ఘోరంగా వస్తాయని అనుకోలేదు. అయినా భూమికి తెలిస్తే భూమి ఇప్పుడే వెళ్ళి అడుగుతుంది. ఆ అపూర్వ భూమిని ఏదో ఒకటి అంటుంది, తెలియకూడదు, తర్వాత తెలుసుకున్న తప్పులేదు అని చెప్పి, ఏం లేదమ్మా, మా అన్నయ్య బాగా గుర్తొచ్చాడు, అందుకే ఏడుస్తున్నాను అని చెప్పేసి అంటుంది. సరే సరే లేవండి పదండి అని చెప్పేసి తీసుకొస్తుంది. ఇంకా ఇదిలా ఉండగా భూమి దగ్గరికి కృష్ణప్రసాద్ వస్తాడు. రావడం రావడంతోనే, అమ్మ భూమి నీకు గుడ్ న్యూస్ అని చెప్పి అనగానే, ఏంటి మామయ్య ఏంటి మామయ్య అని చెప్పి సింపుల్గా అంటావేంటి, ఈ లోపల నీకు విషయం తెలిసిపోయి ఉండొచ్చే అని చెప్పి అనగానే, తెలియదు మామయ్య చెప్పండి అనగానే, గగన్ పెళ్ళికి ఒప్పుకున్నాడంట అని చెప్పి అనగానే, ఏంటి మామయ్య మీరు చెప్పేది నిజమా, గగన్ గారు పెళ్ళికి ఒప్పుకున్నారా అని చెప్పి అనగానే, అవునమ్మా ఒప్పుకున్నారంట శారద చెప్పింది అనగానే, చాలా మంచి వార్త చెప్పారు మామయ్య అని చెప్పేసేసి అంటూ ఉండగా, ఒక్క నిమిషం భూమి అని చెప్పి స్వీట్ బాక్స్ తీసి స్వీట్ తినిపిస్తాడు. ఇంకా స్వీట్ తను కూడా మామయ్య మీరు కూడా తినండి అని తినిపిస్తూ ఉంటుంది. వీళ్ళిద్దరిలో తింటూ ఉంటే నక్షత్ర వచ్చి చూసి, ఏంటిది ఏదో సంబరాలు చేసుకుంటున్నట్టున్నారు, ఏం జరిగిందబ్బా, భూమి చాలా సంతోషంగా ఉంది అని చెప్పి నక్షత్ర అక్కడికి వస్తుంది. మామయ్య ఏమైంది, స్వీట్ మీ ఇద్దరే తింటున్నారు, నాకు కూడా ఇవ్వచ్చు కదా. నీకు వద్దులేమ్మా, నీకు ఇది గుడ్ న్యూస్ కాదులే అని చెప్పి అనగానే, ఏంటి మామయ్య గుడ్ న్యూస్ మీ ఇద్దరికేనా? అవునమ్మా మా ఇద్దరికే అని చెప్పేసి అనగానే, ఇంతకీ ఏంటో తెలుసుకోవచ్చా?
అంత అవసరం లేదు నక్షత్ర, నీకు ఉపయోగపడదులే, వెళ్ళు అని చెప్పేసి ఇంకా చెప్పకుండా వెళ్ళిపోతాడు కృష్ణప్రసాద్. ఇంకా భూమి వెంటనే నక్షత్ర నక్షత్రని చెప్తుంది, ఏంటి తెలుసుకోవాలని ఉబలాటంగా ఉందా? అయితే చెప్తాను విను. చెప్పిన తర్వాత నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, కానీ ఏడవకుండా ఉంటే చాలు అని చెప్పేసి అంటుంది. కొంపతీసి బావ ఏమన్నా పెళ్లి కొప్పుకున్నాడా ఏంటి అని చెప్పేసి అడుగుతుంది. శభాష్ నక్షత్ర, చాలా చక్కగా గెస్ చేసావే, నిజంగా ఎంతైనా తెలివిగలదానివి, కరెక్ట్ టయానికి కరెక్ట్ పాయింట్ క్యాచ్ చేసావు. అవును, గగన్ గారు నాతో పెళ్లి కొప్పుకున్నారు. దీని అంతటికీ కారణం ఎవరో తెలుసా? మీ అమ్మే. ఖచ్చితంగా మీ అమ్మకి thanks చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పట్లో బావ గగన్ గారు నన్ను పెళ్లి చేసుకునేవారు కాదు, ఎందుకంటే శరత్చంద్ర గారి కూతుర్ని కాబట్టి. కానీ నన్ను చంపాలని చూసినందుకు, మీడియా మీడియాకు అప్పచెప్పినందుకు గగన్ గారు మంచి నిర్ణయమే తీసుకున్నారు. నా పరువు కాపాడడం కోసం నన్ను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారు. ఇప్పుడేమంటావు అని చెప్పేసి అంటుంది. ఏయ్ భూమి, బావ నిన్ను పెళ్లి చేసుకున్నాడంటే అసలు ఊరుకుంటానా? నిన్ను బావని పెళ్లి పందిని తగలపెడతాను, జాగ్రత్త అని చెప్పేసి సీరియస్గా వెళ్ళిపోతుంది. ఇంకా భూమి నవ్వుకుంటూ అపూర్వ దగ్గరికి వస్తుంది. ఏంటే ఏంటి విషయం అనగానే రెండు చేతులు పట్టుకుని thanks అపూర్వ గారు అని చెప్పేసి అంటుంది. ఏంటి నటిస్తున్నావా? నాకు thanks చెప్తున్నావేంటి? మీకే కదా చెప్పాలి, మీరు నా పెళ్లి విషయంలో ఒక అడుగు ముందుకేశారు, చాలా చాలా thanks అని చెప్పి అనగానే, పెళ్ళంట నీకా? ఎవరితో? అదేంటి అపూర్వ, నాకు పెళ్ళి అని ఆశ్చర్యపోతున్నావేంటి? ఎవరితో అంటున్నావేంటి? నన్ను ప్రాణాతి ప్రాణంగా ప్రేమిస్తున్న గగన్ గారితో. ఏంటి వాడు పెళ్ళికి ఒప్పుకుంటాడనుకుంటున్నావా? పగటి కలలు కంటున్నావా? నావి పగటి కలలు కాదు, నిజమే చెప్తున్నా. నువ్వే ఎక్కడో ఊహించుకుని ఏదేదో చేసుకుని ఎరకపోయి ఇరుక్కుపోతూ ఉన్నావు. కానీ నాకు బావకి పెళ్ళి తప్పకుండా నువ్వే కూర్చోవాలి అని చెప్పి అనగానే కల కలలకు ఒక అర్థం ఉంటుంది, పగటి కలలకు అనే వాళ్ళని పిచ్చివాళ్ళు అంటారు అనగానే, సరే ఆ పిచ్చిలోనే అంటున్నాను అనుకో అని చెప్పేసి ఇంకా భూమి నవ్వుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఏయ్ ఏంటిది పెళ్ళంటుందేంటి, నిజంగానే ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి అటు ఇటు తిరుగుతూ అర్థం పర్థం లేకుండా ఇంకా పిచ్చి పిచ్చిగా మాట్లాడుకుంటూ ఉంటుంది అపూర్వ. ఇంకా ఇదిలా ఉండగా మరి శారద పంతులు గారిని పిలుస్తుంది కదా. పంతులు గారు వచ్చి, అమ్మా ఒకసారి మీ అబ్బాయి జాతకం, భూమి జాతకం, ఇద్దరు జాతకాలు కావాలమ్మా. వాళ్ళిద్దరి పేర్ల మీద ఎప్పుడు ముహూర్తాలు బాగున్నాయో అన్నీ చూసి చెప్పగలను అనగానే, ఒక నిమిషం, తన భూమి జాతకం కావాలి అంటే ఆయన్ని అడగాల్సిందే. మా అబ్బాయి జాతకం ఇస్తాను ముందు. అయినా పంతులు గారు వీళ్ళిద్దరికీ పేర్ల మీద ఎలా ముహూర్తాలు ఉన్నాయో ఎప్పుడెప్పుడు ఉన్నాయో కొంచెం చెప్పండి, జాతకం నేను తెప్పిస్తాను భూమిది అని చెప్పి అనుకుంటూ ఇంకా ఇంకా మరి భూమి జాతకం కోసం తెలుసుకోవాలని అనుకుంటుంది శారద. ఇంక పంతులు గారు జాతకాలు తీసుకుని వాళ్ళిద్దరి చూసి, వచ్చే నెలంతా అస్సలు బాలేదమ్మా, ఈ పదిహేను రోజుల లోపల ముహూర్తాలు మంచిగా ఉన్నాయి. చైత్రమాసంలో, వైశాఖ మాసంలో పెళ్ళిళ్ళ ముహూర్తాలే లేవు. మీరు అన్నీ సుముఖంగా అనుకుంటే పెళ్ళిళ్ళ ముహూర్తాలు ఉంటాయి. కాబట్టి అమ్మాయి జాతకం క్షుణ్ణంగా ఇచ్చినట్లయితే వీళ్ళిద్దరికీ ఒక పది పది రోజుల్లో పది ముహూర్తాలు ఉన్నాయి, ఏదో ఒకటి సెట్ చేయమంటే చేస్తాను, ఏమంటారు అని చెప్పి అనగానే అప్పుడే గగన్ కిందకి వస్తాడు. ఏంటి పంతులు గారు, ఏంటి విషయం, ఇలా వచ్చారేంటి? అదేంటి బాబు, మీ అమ్మగారు రమ్మంటేనే వచ్చాను, మీకు అమ్మాయి కుదిరింతేనే వచ్చాను, నేనేమీ పెళ్లి సంబంధాలు తీసుకురాలేదు బాబు అని చెప్పి అంటాడు. చాలా thanks పంతులు గారు, నా మాట విన్నందుకు. ఇప్పుడైనా అమ్మ పిలిచినందుకు మీరు వచ్చినందుకు ముహూర్తాలు దగ్గరలో ఉన్నాయా అని చెప్పి అడుగుతాడు. బాబు అదే పనిలో ఉన్నాను అని చెప్పి అనగానే, అమ్మా నన్ను ఆశీర్వదించు అనగానే శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అని చెప్పి గగన్ని శారద ఆశీర్వదిస్తుంది. ఆఫీస్కి వెళ్తున్నానమ్మా అని చెప్పేసి ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోతాడు గగన్. ఇంకా నిజమమ్మా, మీ అబ్బాయి నీ కొడుకుగా పుట్టినందుకు చాలా అదృష్టవంతురాలు అమ్మా. చిన్నప్పటి నుంచి గగన్ని చూస్తున్నాను, ఎంత బుద్ధిమంతుడిగా పెరిగాడు. ఇవాళ భూమికి తన భర్తగా అయితే భూమి చాలా అదృష్టం చేసుకున్నది అవుతుంది. చూ వచ్చిన భార్యని బాగా చూసుకుంటాడు మీ అబ్బాయి అని చెప్పేసి అంటాడు. సరే పంతులు గారు, నేను భూమి జాతకాన్ని తెప్పిస్తాను, మీకు పంపిస్తాను. ముహూర్తాలైతే మీరు చెప్పిన దాంట్లో ఒక ముహూర్తం సెలెక్ట్ చేసుకుంటాము అని చెప్పి అంటుంది. సరే అని చెప్పి పంతులు గారు ఇంకా అక్కడి నుంచి సంభావన తీసుకుని వెళ్ళిపోతారు. ఇంకా అప్పుడే గగ ఇంకా పరిగెత్తుకుంటూ కృష్ణప్రసాద్ శారద దగ్గరికి వెళ్ళి వస్తా రావడానికి బయట నించుంటాడు. గగన్ కారు ఇలా వెళ్ళిపోగానే అలా లోపలికి వచ్చేస్తాడు కృష్ణప్రసాద్. ఇంకా ఏమండి, ఏంటి మీరు వచ్చారేంటి, ఫోన్ చేసి నేను మాట్లాడేదాన్ని కదా అనగానే, కాదు శారద, ఆనందం తట్టుకోలేకపోయాను, గగన్ పెళ్ళికి ఒప్పుకున్నాడు అనగానే ముందు అర్జెంటుగా ఈ స్వీట్ తిను అని చెప్పి అనగానే ఇంకా స్వీట్ తింటుంది శారద. వెంటనే అవునండి, భూమి జాతకం కావాలన్నారండి పంతులు గారు, అవునా, అయితే చెప్తాను రాసుకో. తన డేటు, టైము, పుట్టిన గడియలు మొత్తం చెప్తాను, దాన్ని బట్టి తన జాతకం తెలిసిపోతుంది. శోభాచంద్ర చనిపోయిన రోజునే భూమి పుట్టినరోజు శారదా. ఆ రోజు తన తను తగలబడిపోతుంటే తనే బయటికి బిడ్డను విసిరేసింది. ఆ బిడ్డే మన మన భూమి కదా, అందుకని ఆ టైం అదంతా నాకు తెలుసు అని చెప్పి టైం అది రాసిస్తాడు. ఇంకెందుకు, ఇది పంతులు గారికి ఇస్తే తన జాతకం రాస్తాడు అని చెప్పేసి అంటుంది. అలాగే చెయ్యి అని చెప్పి మన గగన్ పెళ్ళి ఎలా చేయాలండి? శరత్చంద్ర గారు స్పృహలో లేరు కదా, మరి భూమికి ఎవరు కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తారు అని చెప్పి అనగానే, చూడు శారదా, నిజమైతే శరత్చంద్ర గారే చెయ్యాలి, కానీ ఆయన స్పృహలో లేరు. ఇప్పుడు మనం దానికోసం చూస్తూ కూర్చుంటే గగన్ భూమిలో పెళ్లి జరగదు. ఖచ్చితంగా ఆయన స్పృహలో రాకముందు భూమి గగన్ల పెళ్ళి అయిపోవాలి అని చెప్పేసి అంటాడు. అవునండి, నాకు కూడా అలాగే అనిపిస్తుంది అని చెప్పి అనగానే, ఏదేమైనా మొత్తానికి నా కొడుకు పెళ్ళి ఒప్పుకున్నాడు, అదే నాకు సంతోషం అని చెప్పేసి అంటాడు. సరే కొంచెం భోజనం పెడతావా అని చెప్పి అంటాడు. అయ్యో ఎందుకు పెట్టను, కూర్చోండి అని చెప్పి ఇంకా అన్నం దగ్గరుండి వడ్డిస్తుంది కృష్ణప్రసాద్కి. ఇంకా వడ్డిస్తూ అప్పటి రోజులు గుర్తు చేసుకుని, శారదా నిజంగా నీ చేతి వంట అమోఘం, అద్భుతం, ఎప్పటికీ అలా గుర్తుండిపోయే వంటలు అని చెప్పి అనగానే, నీకు నేను భూమిని గిఫ్ట్గా ఇవ్వాలనుకున్నాను, ఇచ్చేస్తున్నాను, నా బాధ్యత తీరిపోయింది శారదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి భూమి ఒక బొకే తీసుకుని గగన్ ఆఫీస్కి వెళ్తుంది. ఇంకా గగన్ ఆఫీస్లో కాల్ మాట్లాడుతూ ఉండగా మే కమిన్ సార్ అని చెప్పేసి అంటుంది. అనగానే జ గగన్ షాక్ అయిపోతాడు. అసలు భూమియేనా నా ఊహ భ్రమ అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. కానీ భూమియే లోపలికి వస్తుంది. కానీ పరధ్యానంలో భూమి అనుకుంటున్నాను, భూమి కాదు అని చెప్పి అనుకునే లోపల ఇంకా కంగ్రాచులేషన్స్ అని చెప్పేసి బొకే ఇస్తుంది. భూమి నువ్వేంటి ఇక్కడ? అదేంటి సార్ అలా మాట్లాడతారు, ఏమి తెలియనట్టు? అంటే ఏంటి అంటే ఏంటి అంటారేంటి, కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను కదా అనగానే, అప్పుడే అమ్మ నీకు చెప్పేసిందా అని చెప్పి అంటాడు. అమ్మ చెప్పడం కాదు, కనీసం మీరే చెప్తే నేను సంతోషిస్తాను కదా. అంటే నీకు ఆఫీస్కి వచ్చాక కాల్ చేసి పిలవాలి అనుకున్నాను, నువ్వే వచ్చావు, రా భూమి అని చెప్పేసి అంటాడు. ఇంత త్వరగా మీరు పెళ్ళికి ఒప్పుకుంటారని అనుకోలేదు అనగానే, కేవలం నీకోసం ఒప్పుకున్నాను భూమి, నువ్వంటే నాకు ఎంతో ప్రేమ, కానీ ఒక చిన్న కారణంగా ఇన్ని రోజులు దూరంగా పెట్టాను. ఇంకా నిన్ను దూరంగా ఉంచదలుచుకోలేదు. నా భార్య మెడలో తాళి కట్టి నా భార్యగా నేను తీసుకెళ్తాను భూమి అని చెప్పి అంటాడు. ఆ మాటకి వెంటనే భూమి హగ్ చేసుకుని చాలా thanks, చాలా మీ మేలు మర్చిపోలేను అని చెప్పేసి అంటుంది. ఇదంతా నా ఒక్కదానిదే కాదు, నీది కూడా ఉంది. పాపం ఇక్కడికి వచ్చిన తర్వాత నువ్వు నా కోసం చాలా కష్టపడ్డావు, ఇప్పుడు మీ నాన్న కోసం కష్టపడుతున్నావు, కష్టాల్లోనే పెరుగుతున్నావు, నీ కష్టం తీరాలి భూమి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా కానీ ఈ పెళ్లి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి గగన్ గారు. ఆ అపూర్వ చాలా కుట్రగా చాలా డేంజరస్గా ఉంటుంది. తన దగ్గర నుంచి మనం ఎలాగైనా చాలా సేఫ్గా ఉండాలి. నేను అదే చెప్దాం అనుకుంటున్నాను భూమి నీకు అని చెప్పేసి అంటాడు. ఇంకా నాన్న విషయంలో ఏం జరిగిందో ఏసీపీ నయని గారు ఇంతవరకు ఏ విషయం చెప్పటం లేదు. రోజు ఎంక్వైరీ ఎంక్వైరీ అంటున్నారు కానీ అసలు విషయం మాత్రం తెలియట్లేదు గగన్ గారు అని చెప్పేసి అంటుంది. అవును, నేను కూడా తను రెండుసార్లు కాల్ చేశాను. ఎంక్వైరీలో అందరికీ అనుమానాస్పదంగానే ఉన్నారు కానీ నిజమైన విషయం ఏంటంటే చెప్పాలి అనుకుంటూ అప్పుడు ఇంకా భూమి అంటుంది, మీకు విషయం తెలుసా అని చెప్పి. ఏంటా విషయం అనగానే నాన్నకి సంబంధించిన సీసీ ఫుటేజీలో అర్ధగంట సేపు మిస్ అయిపోయిందంట గగన్ గారు అంటే షాక్ అవుతాడు గగన్. అవునా, నీకెలా తెలుసు భూమి? ఎలా తెలిసేంటి, నయని గారే చెప్తున్నారు ఫోన్ చేసి. Half an hour video miss అయిందట. ఆ హాఫ్ అన్ అవర్ ఎందుకు మిస్ అయింది, ఎలా మిస్ అయింది అని కూపిలు లాగుతున్నారు. దాంట్లోనే భాగంగా ఆ సెక్యూరిటీ గార్డు ఏదో చేశాడని వాళ్ళు అనుమానిస్తున్నారు. వాడిని పట్టుకుంటే ఇన్ఫర్మేషన్ వస్తుందని అనుకుంటున్నారు అని చెప్పి అనగానే, అవును అంతా వాడే వాడున్నాడు కాబట్టి వాడికి తెలియకుండా ఏమి ఉండదు అని చెప్పేసి అంటాడు. అయినా నాకెందుకో అపూర్వ మీద అనుమానంగా ఉంది భూమి అని చెప్పి అంటాడు. నాకు కూడా అలాగే ఉంది గగన్ గారు. ఎందుకంటే ఆవిడ ఎప్పుడు చూడు ఆస్తి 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 మీద ఉన్నంత ప్రేమ నాన్న మీద తనకి లేదు. ఒకప్పుడు అమ్మని మట్టు పెట్టి ఆస్తి చేజిక్కించుకుంది. ఆ ఆస్తి చేజారిపోయి నాన్న కూతురిని నేనని తెలిసి నాన్న నా వైపుకే వచ్చేస్తారని, నన్ను కూతురుగా భావిస్తారని నాన్నని కూడా అడ్డు తొలగించుకోవాలనే ప్రయత్నం చేయొచ్చు. అంత అంత శక్తివంతురాలు ఆ అపూర్వ, నేను నమ్ముతాను అని చెప్పేసి అంటుంది. ఈ విషయంలో మనం ఆచితూచి అడుగులు వేయాలి. ఎవరు చేశారా ఏం చేశారన్నది నయని గారితో సహా మనం కూడా వేట మొదలు పెట్టాలి భూమి. ఒకసారి ఎంక్వైరీ స్టార్ట్ చేస్తే అసలు విషయం బయటకు రాదు అని చెప్పేసి అంటాడు. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.